Welcome to A K Cyber News. అశ్లీష వీడియోలు చూస్తున్నారంటూ వృద్ధుడికి కుచ్చుటోపి పెట్టిన సైబర్ నేరగాళ్లు. హైదరాబాద్ నగరానికి చెందిన ఎనభై నాలుగు ఏళ్ల వృద్ధుడిని మోసగించిన సైబర్ కేటుగాళ్లు. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి అయిన వృద్ధుడికి కాల్ చేసి మీ మొబైల్ సర్వీస్ డిస్కనెక్ట్ అవుతుంది కాబట్టి మీ మొబైల్లో తొమ్మిదవ నెంబర్ నొక్కండి అని నమ్మబలికిన సైబర్ చీటర్స్. తొమ్మిదవ నెంబర్ నొక్కగానే అతడి కాల్ లక్నోలోని ఆలంబాగ్ పిఎస్ కు కనెక్ట్ అయిందని బాధితుడిని ఆధార్ వివరాలు తెలుసుకొని అతడిపై Porn Act, money laundering, drugs కేసులు నమోదై ఉన్నాయని భయపెట్టిన సైబర్ నేరగాళ్లు. ఫేక్ అరెస్ట్ వారెంట్ ను వాట్సాప్ కి పంపించి సిబిఐకి కనెక్ట్ చేస్తున్నట్లు చెప్పి నకిలీ సిబిఐ ఆఫీసర్ల మాట్లాడుతూ కేసు కొట్టేయాలంటే డబ్బులు పంపించాలంటూ ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం వెరిఫై చేసి తిరిగి పంపిస్తామని నమ్మబలికి బాధితుడి నుండి లక్ష యాభై వేల రూపాయలు కొట్టేసిన సైబర్ చీటర్స్. డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత తిరిగి కాల్ రాకపోవడంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. A K Cyber News twenty four by seven cyber crime news channel.